Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి కనికరం కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. మీలో ఎంతమందికి తెలుసు, దేవుడు తప్పు చేసినా సరే తప్పు చేసినటువంటి మనుషుని యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని? ఈ రోజున అటువంటి ప్రార్థనల గురించి జ్ఞాపకం చేసుకుందాం. అలాగనే మానవుడు అంటేనే తప్పు, మానవుడు అంటేనే తప్పు. తప్పు చేసిన తర్వాతనే ఈ రూపం మనకి, ఈ శరీరం మనకు వచ్చింది. రూపం కాదులే, ఈ శరీరం మనకు వచ్చింది తప్పు చేసిన తర్వాతనే. కాబట్టి నేను తప్పు చేసినా కదా, దేవుని దగ్గరికి ఎందుకు, దేవుని దగ్గరికి పోతే మనకు ఒరిగేది ఏముంది? తప్పు చేసిన తర్వాత సాధారణంగా చేసే ఆలోచన ఇది. అయితే దేవుడు తప్పు చేసినటువంటి మనుషుని యొక్క ప్రార్థన సైతము వింటాడు. ఇంకొక మాట చెప్పాలంటే తప్పు చేసినటువంటి వారి ప్రార్థనలనే దేవుడు వింటాడు. దేవుడు తప్పు చేసినటువంటి వారి ప్రార్థనే వింటాడు. అయితే తప్పు చేయకుండా నీతిగా ఉండేటువంటి వారి ప్రార్థన వినడా అంటే వాళ్ళ ప్రార్థన కూడా వింటాడు. ఈ తప్పు చేసి దేవుడి నుంచి దూరం అవుతారు చూడండి, వారి దగ్గర నుంచి ఏమైనా పశ్చాత్తాపం వస్తుందా, ఏమన్నా దేవుని దగ్గరకు వచ్చే ఆలోచన ఉన్నదా అని దేవుడు వారి ప్రార్థన వైపు, వారి పెదవుల వైపు చూస్తూ ఉంటాడు. అటువంటి మనసు, హృదయం ఏమన్నా ఉన్నదా అని వారు వారి వైపు దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుని యొక్క ఆ హృదయమే అట్లాంటిది, చేర్చుకునేటువంటి హృదయం ఆయనది. ఒకరిని చేర్చుకునేటువంటి స్వభావం కలిగిన ఆయన ఆయన. ఈ రోజున దేవుని వాక్యము మనకి ప్రమాణం చేస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే, ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే, ఏ ప పరిస్థితిలో మీరున్నా సరే దేవుని వైపు, ఆయన యొక్క వాత్సల్యత వైపు చూడాలి మనం. యాభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం సెలవిస్తూ ఉంది. దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. దేవుడు మన పక్షానే ఉన్నాడు.
అని మనము ముందుకు సాగుతూనే ఉండాలి. తప్పు చేసినా సరే, తప్పు చేయకపోతే ఎటు మనకు దేవుడు తోడుగా ఉంటాడు. అది ఒకరు చెప్పేది ఏముంది, అందరికి తెలిసిందే, అది లోకం అంతా తెలిసింది. ఒకడు దేవునికి దగ్గరగా ఉండి పరిశుద్ధంగా, నీతిగా, ఒక నిష్ఠతోటి కల్మషం లేకుండా ఉంటే ఆ మనుషుణ్ణి దేవుడు అంగీకరిస్తాడని అందరికి తెలిసింది. మనకు తెలియాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆయన మనతో పాటు మనము పాపములో పడిపోయినా సరే మనకు అండగా ఉన్నాడు అని మనకు తెలియాల తెలియాల మనకి. ఆయన గొప్ప వాత్సల్యత కలిగిన దేవుడు, గొప్ప వాత్సల్యత. పాపం చేసినటువంటి మనుషునికి దండన విధించి చేర్చుకునే దేవుడు. అలాగని చెప్పి చంపలు చంపలు వాయించి ఎడా పెడా వాయించి విసిరేస్తాడు అట్లా చేయడు. తన దగ్గరకు వచ్చినటువంటి వారికి ఆయన దండింపక మానడు. ఆ దండింపులోనే, ఆ దండనలోనే బయటకు తీసుకొని వస్తా ఆయన యొద్దకు చేర్చుకునే విధంగా ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆమేన్. పరిశుద్ధమైన దేవుని నామమునకు స్తోత్రము కలుగును కాక. మనకు తెలిసినటువంటి ఆ సంసోను గురించి మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదహారు ఇరవై ఎనిమిది. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారి దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి. దేవుని యొక్క సన్నిధిలో నుంచి ఎడమైపోయిండు. నేనే పోతా, దేవుడు నన్నేమి విసిరేయాల్సిన పని లేదు, నేనే దేవుని సన్నిధిలో నుంచి ఎడమైతా అని చెప్పినని దూరంగా పోయిండు సంసోను. దూరంగా పోయి ఆ మనుషుని యొక్క స్థితి కడు దుర్భరమైపోయింది అని గ్రహించి ఆ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో దేవునికి మొరపెడతా ఉన్నాడు. దేవునికి మొరపెడతా ఉన్నాడు. మనమా గొప్పవాళ్ళం కాదు కాదు దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకొని ఉండాల్సినటువంటి వారు, అటువంటి వారు అటువంటి వారమైనటువంటి మనము చిన్న చిన్న మిస్టేక్లు, చిన్న చిన్న తప్పిదాలు, ఒకవేళ పెద్దదైనా సరే పెద్దదైనా సరే ఓ భయంకరమైనదైనా సరే తిరిగి మరలా ఆయనకి మొరపెట్టి మరొక మారు అటువంటి తప్పిదము జరగకుండా చూసుకునేటట్లుగా మనల్ని కట్టుకుంటా ఉన్నట్లయితే కృపకు పాత్రలం అవుతాం. క్షమాపణలోనికి రప్పింపబడతా, దేవుని యొక్క క్షమాపణలోనికి రప్పించబడతా శ్రమలని అధిగమించటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఈ ఒక్క మారి ఈ ఒక్క మారి దండించేటట్లుగా నన్ను బలపరచు, నీ శత్రువుల మీద నేను పగ తీర్చుకుంటా, నువ్వు అందుకే కదా నన్ను నువ్వు పుట్టించింది. దేవుడు మనుషుల్ని దేవుని ఘనపరచటం కొరకు మాత్రమే సృష్టించుకున్నాడు. ఆయన యొక్క సృష్టి మనుషునికి గొప్ప మేలును కలగజేస్తా ఉంది. మనుషునికి మాత్రమే ఆయన ఒక గొప్ప ఆధిక్యతనిచ్చాడు, ఒక గొప్ప ఆధిక్యతనిచ్చాడు. తన స్వరూపంలో ఊపిరి పోసి బతకమని చెప్పాడు. ఒక రిమోట్ లాగా కాదు, మన స్వేచ్ఛగా మనకి స్వేచ్ఛనిచ్చి కొన్ని ఆజ్ఞలు ఇచ్చి బతకమని చెప్పాడు. ఈ ఆజ్ఞ ప్రకారంగానే బ్రతకండి అని చెప్పాడు. ఒక మనం చూస్తూనే ఉన్నాం, మన చేతిలో సెల్ ఫోన్ ఉన్నా లేకపోతే మనకి ఏదైనా ఆడుకునే వస్తువులు ఉంటాయి కదా, చిన్నప్పుడు చాలామంది ఆడుకునే ఉంటారు, రిమోట్ ఉంటాయి, రిమోట్ తోటి దాన్ని ఎట్లయినా ఆట ఆడవచ్చు. దేవుడు అట్లాగే మనుషుల్ని రిమోట్ తోటి తయారు చేయాలి అంటే దేవుడికి ఇష్టం వచ్చినట్లుగా ఆడి ఆడించడానికి మనుషుల్ని తయారు చేయాలి. మనుషుల్ని రూపించినప్పుడు ఆయన స్వరూపంలో, మన రూపం అనేది ఆయనను పోలి ఉన్నది. ఆయన స్వరూపంలో మనల్ని పుట్టించి మనకి స్వేచ్ఛననే స్వేచ్ఛను అనేది ఇచ్చాడు. ఈ ఆజ్ఞల ప్రకారంగా మీరు బ్రతకండి అని. అంతటి దేవుడు అంతటి దేవుడు ఆయనకి దూరం అయిపోయి ఆయనకి ఎడమైపోయిన తర్వాత శత్రువుల మధ్యలో బ్రతుకుతా ఉన్నప్పుడు ఆయన తల పక్క తిప్పుకుంటాడా? చూడండి, ఇంత వాత్సల్యత కలిగిన దేవుడు, ఇంతటి దయార్ద్ర హృదయం కలిగిన దేవుడు ఆ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుపోయాడు. దేవుడు పుట్టించిన మనిషి సంసోను దేవుడు పుట్టించిండు, సంసోనుని దేవుడు పుట్టించిండు.
దేవుని యొక్క తీర్మానమైనటువంటి సంసోను శత్రువుల మధ్యలో చిక్కుబడిపోయాడు. బయటకు వద్దామా అంటే చేతిలో బలం లేదు. దేవుడు ఆ మనుషునికి గర్వంగా చెప్పు గర్వంగా ఉండటానికి, ఆ మనుషుని యొక్క ప్రజలు స్వేచ్ఛగా బ్రతకటానికి దేవుడు ఆ మనుషునికి ఒక గొప్ప ఆయుధాన్ని ఇస్తే దానిని పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చిన ఆయుధాన్ని పోగొట్టుకొని శత్రువులకు చిక్కిపోయాడు. ఆ పరిస్థితుల్లో దేవుడు అట్లాగా తలదిప్పుకొని ఉంటాడా? మనం చెప్పుకున్న ఇందాక దేవుడు వాత్సల్యత కలిగిన వాడు, దయార్ద్ర హృదయం కలిగిన వాడు, తన పోలికగా మనల్ని పుట్టించి ఒక ఆట బొమ్మలా కాకుండా, అది ఆ పొల్ల ఉంటుంది కదా, స్టీలు స్టీల్ వైర్ లాగా ఉంటుంది, ఆ కారుకి అది సిగ్నల్ అందుకుంటుంది రిమోట్ దగ్గర నుంచి అక్కడికి. కొన్ని వాటికి అట్లాగే ఉంటుంది, రిమోట్ కూడా స్టీల్ వైర్ ఉంటుంది. దానికల్లి చూపించకపోతే సిగ్నల్ అందుకోదేమో, ఆ పో ఆ కారు అటు పోదేమో అనుకొని ఆ స్టీల్ వైర్ అనేది దాని వైపే చూపించుకుంటా నొక్కుతూ ఉంటాం. దేవుడు అట్లాగా మనల్ని పుట్టించాల. నేను నొక్కితే మనిషి నిలబడాలి, నేను నొక్కితే మనిషి కూర్చోవాలి అని దేవుడు పుట్టించాల. ఇంతటి వాత్సల్యత కలిగిన దేవుడు శత్రువుకి చిక్కితే, శత్రువు చేతిలో పడితే దేవుడు తల తిప్పుకొని ఉంటాడా? తల తిప్పుకోకపోగా అంతకు మునుపు ఎలాగైతే దృష్టి ఉంచిందో, అంతకు మునుపు సంసోను మీద దేవుడు ఎటువంటి దృష్టి ఉంచిందో అంతకు రెట్టింపు దృష్టి శత్రువుకి చిక్కినప్పుడు, శత్రువు చేతిలో పడినప్పుడు దేవుడు అంతకు మించి కనుదృష్టి ఆ సంసోను మీదనే నిలుపుతాడు. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో అంతకు మించినటువంటి కృప సంసోనుకి అవసరమైంది దేవుని వద్ద నుంచి. ఎందుకంటే బలం లేదు, విడిపించుకోవాలంటే ఏ సహాయం ఎక్కడి నుంచి కలుగుతుందని చూడటానికి కూడా అవకాశం లేదు. మనకి ఇటువైపు నుంచి సహాయం వస్తుందంటే ఇటు చూడవచ్చు, కానీ ఆ పరిస్థితుల్లో ఆ మనుషునికి ఏ దిక్కు నుంచి కూడా సహాయం రావటానికి అవకాశం లేదు. వస్తే దేవుడే ఏదో ఒక గొప్ప కార్యం చేయాలి. చూస్తే దేవుని వైపే చూడాలి, మరో లేకపోతే మరొక అవకాశం లేదు. ఆ పరిస్థితుల్లో దేవుడు సంసోను వైపే గురి నిలిపాడు.
ఆయన మన సంతోష సమయంలో కంటే మన యొక్క బాధల్లో, మన యొక్క ఇబ్బందుల్లో ఎక్కువగా ఆయన కృప చూపుతాడు. ఎందుకంటే కష్ట సమయంలో, బలహీనత యందు ఆయన కృపను ఎక్కువగా ఇస్తాడు, తట్టుకొని నిలబడటం కొరకు, ఆత్మ చేత బలపరచ బలపరచబడటం కొరకు. అలాగనే సంసోను వైపు చూస్తూ ఉన్నాడు. సంసోను కూడా మొరపెడితే దేవుడు సహాయం చేశాడు. సహాయం దేవుని యొక్క కనికరము చేత, వాత్సల్యత చేత కలిగింది. మరొక దగ్గర చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. అందుకు దావీదు, నాకేమియో తోచుకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బహు వాత్సల్యత గలవాడు కనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదును గాక అని గాదుతో అనెను. దేవుడు బహు వాత్సల్యత గలవాడు కాబట్టి నేను తప్పు చేసి చిక్కుల్లో పడ్డా, ఇరుకులో పడిపోయా. అటు లెగుద్దామన్నా కుదరట్లా, ఇటు లెగుద్దామన్నా వీలు పడట్లా. ఇప్పుడు ఏం చేయాలా? ఇవన్నీ వద్దు, ఆ వెనక ముందు అటు ఇటు ఊగులాడేటువంటి పరిస్థితి వద్దు. కానీ దేవుని చేతిలో పడటమే అన్ని విధాలు మంచిది. ఎందుకంటే దేవుని యొక్క వాత్సల్యత బహు కృపని అనుగ్రహిస్తుంది. కనుక దేవుడి చేతిలోనే పడతా. దేవుడు గొప్ప వాత్సల్యత కలిగిన వాడు. ఆయనకి విరోధంగా తప్పు చేసినా అని చెప్పినని ఆయన పట్టుకునే సమయంలో కూడా నేను రాను నేను రాను అని పోయినా అనుకో, ఇక పోతావు, ఎటో పోతావు, ఇంకా నీకే అర్థం కాని విధంగా కూరుకుపోతావు, ఎటు పోయినవో నీకే తెలియదు. ఆయన తప్పు చేసిన రా అని చెప్పినని చేతికి చిక్కించుకునే సమయంలో కూడా నేను రాను నేను రాను అని చెప్పినని పోయినవు అనుకో, ఏం జరుగుతుందంటే నీవు ఊహించుకోవటానికి కూడా అందని విధంగా, నీ ఊహకు అందని విధంగా ఎక్కడికో కూరుకుపోతావు. కనుక ఆయన బహు వాత్సల్యత కలిగిన దేవుడు. ఆయన వాత్సల్యత ఏం చేస్తుందంటే మనలని ఆ కష్ట సమయాల్లో ఆయన చూడడు అనుకున్నటువంటి పరిస్థితుల్లోనే మరీ ఎక్కువగా కృపనిచ్చి మనలని విడుదల చేస్తుంది. అందుకే మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, కీర్తనకారుడు అంటా ఉన్నాడు, ఆయన మనకి తోడుగా ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు. యాభై ఆరో కీర్తన తొమ్మిదవ వచనం, ఆయన మన పక్షాన ఉన్నాడు అని మనకి తెలియాల. ఏ సమయంలో అంటే మనం ఆయనకి దూరంగా జరిగినా సరే ఆయన మన పక్షానే ఉన్నాడు, మన పక్షానే ఉన్నాడు. సంసోను చూస్తా చూస్తానే శ్రమల్లోకి దిగిపోయిండు. దావీదు కూడా చూస్తా చూస్తానే దిగిపోయిండు. ఓ పక్క నుంచి ఆ సైన్యాధిపతి యోవాబు, సైన్యాధిపతి యోవాబు వాళ్ళు చెప్తా ఉంటారు, ఎందుకయ్యా ఈ పై తల తలకు మించిన భారం ఎందుకు, ఇప్పుడు నీకేమైంది, ఏం తక్కువైంది నీకు? ఏం నేను అనుకున్నా జరగాలంతే, నేను అనుకున్నా జరగాలంతే అని పట్టుబట్టి దిగుతాడు. ఆ రొచ్చులోకి, ఆ రొచ్చు ఆ రొంపిలోకి దిగుతాడు పట్టుబట్టి. మరి పక్కన ఉన్నటువంటి వాడు చెప్తారు, ఇప్పుడు ఏం తక్కువైంది, దేవుడు అన్నిట్లో మనకి మంచిగా చేసిండు, ఇప్పుడు ఏం తక్కువ లేదు అని చెప్పినా కానీ వినడు. అట్లాగా దేవునికి దూరం అయిపోయినా సరే ఆయన చేర్చుకుంటాడు. మన దేవుడు అంతటి వాత్సల్యత కలిగిన వాడు. ఆయన మన పక్షంగానే ఉన్నాడు. ఆ మన పక్షమై ఉన్నటువంటి పరలోకపు దేవునికి ఆ రీతిగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడవైన పరలోకపు తండ్రి, సకరాశి సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయ్యుండి సకల విధములైనటువంటి మీ పరలోకపు కృపను, వాత్సల్యతను, కనికరమును మా పక్షముగా జ్ఞాపకము చేసుకుని పరలోకపు దేవ, ఈ ఉదయకాలం మందు తండ్రి, ఎందరైతే నీ కృపకు దూరమయ్యి బలహీనతలో చిక్కుబడిపోయి రాలేని పరిస్థితుల్లో మగ్గిపోతూ ఉన్నారో అట్టి బలహీనతలలో చిక్కుబడినటువంటి వారికి తండ్రి మీ దక్షిణ హస్తమును అనుగ్రహించి ఆదుకునేటువంటి మీ పరలోకపు దక్షిణ హస్తమును అనుగ్రహించి మీ పరలోకపు గొప్ప కార్యముల చేత నీ బిడ్డలను నీవు మాత్రమే విడిపించమని, నీవు మాత్రమే నీ ఆశ్చర్య కార్యముల చేత విమోచించమని, పరిశుద్ధుడా నీవు దేవుడవు, వాత్సల్యత కలిగినటువంటి బహు కృపను చూపువాడవు. మీ కృప చేత ఈ విన్నపాలను జ్ఞాపకము చేసుకొని మీ గొప్ప సహాయము చేత తండ్రి ఈ పరిచర్యని దర్శించమని ఉన్నతమైనటువంటి మీ పరలోకపు నామమును నజరేయుడైన యేసు నామమున ఘనపరచుచు ప్రార్థించుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనకు తన కృపనిచ్చి మనలను స్థిరపరిచి మనకు ఆదరణ ఇచ్చే పరలోకపు దేవుని యొక్క కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.